Welcome to Crime Confessions. గతంలో పెత్తందారుల పోకడలు నచ్చకో లేదా గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్న అరాచకాలను చూసి తట్టుకోలేక కొంతమంది యువతి యువకులు అడవిబాటు పట్టారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నలతో కలిసి ఎండనక వాననక చలనక అడవిలో ఉండి అక్కడున్న ఆదివాసీల కోసం లేదా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు. ఒకవైపు పోలీసులు కూంబింగు, మరోవైపు అడవిలో ఉన్న విష సర్పాలతో స్నేహం చేస్తూనే వాళ్ళతో కలిసి ఉంటేనే ప్రజల కోసం పోరాటం చేశారు. ఆ విధంగా వెళ్ళిన తర్వాత కొంతకాలం తర్వాత పార్టీ సిద్ధాంతాలు నచ్చుకో లేదా వ్యక్తిగత కారణాలతోనూ వాళ్ళందరూ కూడా జనజీవన స్రవంతిలో కలిశారు. ఆ విధంగా కలిసిన వారిని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ Seethakka Alias Nirmala. Seethakka Nirmala అంటే ఏఓబి ప్రాంతంలో గాలికొండ దళం, కోరుకొండ దళంలో పనిచేసిన వ్యక్తి. ఆమె దళంలోకి ఎందుకు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉండేవి, ఎందుకు బయటకు వచ్చారు, వచ్చిన తర్వాత ఆమె ఇప్పుడు జీవన విధానం ఏ విధంగా ఉంది, ప్రభుత్వం సహకరిస్తుందా లేదా అనే విషయాల్ని అక్కడి నుండి తెలుసుకుందాం. అక్క నమస్తే.
నమస్తే.
Seethakka Alias Nirmala, గాలికొండ దళం, కోరుకొండ దళం. ఏఓబి ప్రాంతంలో ముఖ్యంగా గాలికొండ దళం, కోరుకొండ దళం అంటే చాలా బాగా గట్టిగా ఉన్న దళాలు రెండు కూడా.
అవును సార్.
ఏ యాక్షన్ చేసినా సరే అటు రంపచోడవరం నుంచి కానీ ఇటువైపు ఏది తీసుకున్నా కోరుకొండ దళం లేదా గాలికొండ దళం చేయాలి.
ఆ! అవును సార్.
అటువంటి దళంలోకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? అప్పుడు మీరు పుట్టిన మీరు ఉన్న గ్రామంలో ఎలాంటి పరిస్థితులు ఉండేవి? ఆ పరిస్థితులను ఎందుకు తట్టుకోలేక మీరు గ్రామంలోకి అక్కడ పార్టీలోకి వెళ్ళారు? పార్టీలోకి వెళ్ళిన తర్వాత మీకు ఎవరు బాధ్యులు?
మాదైతే నెటివ్ ప్లేస్ అయితే జీకే వీధి మండలం, లంకపాకలు. లంకపాకల్లో ఉండేవాళ్ళం. అప్పటికి దళమైతే అక్కడికి వస్తుండేది. నెక్స్ట్ చుట్టుపక్కల ఊర్లు కూడా వస్తుండేది. వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళము. అప్పుడేమో ఇలాగ ఉద్యమం చెయ్యాలి, చే చేస్తేనే మనకు రేపు మన జీవితాలు బాగుంటాయి. మన కన్నా ఇంకా చిన్నవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ జీవితాలు బాగుండాలంటే మనం ఉద్యమం చెయ్యాలనేసి ఇంట్రెస్ట్తోనే మేమైతే రమణతోని కలిసి ఉద్యమానికి వచ్చేస్తున్నామని వెళ్ళాము సార్.
అంటే ఎంత వయసులో వెళ్ళారమ్మా మీరు?
మినిమం అప్పుడు పదిహేడు ఉంటుంది సార్.
పదిహేడు సంవత్సరాలు.
ఉమ్.
అంటే గ్రామంలోకి దళం వచ్చిందా?
ఆ, వచ్చింది సార్.
పాటలు పాడేవారా?
ఆ, పాటలు పాడేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, రోజు మీటింగ్ పెట్టేవాళ్ళు చుట్టుపక్కల ఊర్లు కూడా.
దళంలోకి వెళ్ళారు. ఇంట్లో వెళ్తున్నప్పుడు అమ్మా నాన్నకి చెప్పారా?
అమ్మ నాన్నకి చెప్పలేదు సార్. ఉమ్.
ఎందుకు మరి వాళ్ళతో వెళ్ళిపోయారు?
అమ్మ నాన్నకి చెప్తే వాళ్ళు ఎక్కడో పెళ్ళో పెడాకులు చేసేస్తారు, కానీ దళంలోకి వెళ్ళమని చెప్తారా సార్? వెళ్ళొద్దు వద్దు, వెళ్తున్న వాళ్ళందరూ చనిపోతున్నారు కదా, వాళ్ళతో ఎందుకు వెళ్తారు అంటారు. అక్కడ ఆఖరికి మా పిన్ని వెళ్ళింది ఫస్ట్,
ఎవరి పేరు?
వసంత బోనంపల్లి వసంత.
అయితే
నెక్స్ట్ మా వదిన వెళ్ళింది సరోజ. వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళిపోయారని వాళ్ళ అమ్మ వాళ్ళు బాధపడుతున్నారు. నెక్స్ట్ వాళ్ళు ఎందుకంటే మా అమ్మకి దగ్గర వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారని వీళ్ళు బాధపడుతున్నారు. మళ్ళీ మేము చెప్పామంటే మాకు పంపించారు.
మీరు వెళ్ళి ఉన్న టైంలో గ్రామంలో పరిస్థితులు ఉండేవా? రోడ్డు ఉండేదా? బస్సులు ఉండేవా?
బస్సు అయితే ఉండేదే సార్, ఎందుకంటే భద్రాచలం రోడ్డు కదా డైరెక్ట్ బస్సు అయితే ఉండేది. మెయిన్ రోడే కాబట్టి మాది లోకల్ కాదు, మెయిన్ రోడే కాబట్టి భద్రాచలం బస్సులు అయితే బోల్డు ఉండే. భద్రాచలం డొంకరాయి, అటు హైదరాబాద్ బస్సు ఇలాగుండేవి బస్సులు అయితే.
హ్మ్.
కాకపోతే రోడ్డే చిన్నగా ఉండేది, అలాగే వెళ్ళేవి.
అంటే అప్పుడులో వాళ్ళ ద- దళం వచ్చింది కాబట్టి దళంతో పాటు లోపలికి వెళ్ళారు.
అవును సార్.
ఎవరు దళం అప్పుడు సభ్యుడు ఎవరు ఉండేవారు?
అది పద్మ, నెక్స్ట్ గణపతి, అనిత, శంకరు, వీళ్ళందరూ ఒక సబ్బులు.
హ్మ్. హ్మ్.
కుమారి కూడా ఉండేది. ఇంకొకటే ఈ ఈ కుమారి కాకుండా రవి వాళ్ళ ఆవిడ కాదు, ఇంకొకటి.
హ్మ్. లోపలికి వెళ్ళారు. ఏం చేసేవారు లోపలికి వెళ్ళిన తర్వాత? మొదటి రోజున ఏం చేశారు?
లోపల ఉద్యమాల కోసం చేస్తాం సార్, ప్రజల కోసం. మేము ఏం చేస్తామంటే లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏదన్నా చెయ్యాలన్నది మనం ఇంకా కంప్లైంట్ చేసుకోవాలి కదా.
దళంతో పాటు తిరిగేవారా? ఏం చేసేవారు దళంతో పాటు తిరగడం అంటే?
తిరిగేవాళ్ళం సార్. తిరగడం, ఎక్కడన్నా తినడం, ఉండడం, నెక్స్ట్ తిరగాలి, నెక్స్ట్ ఏమొచ్చి ఎక్కడన్నా తిండి తిప్పలు లేకపోయినా సరే అక్కడే పడుకోవాలి. రేపు ఏమన్నా జరిగిందంటే ఏ ఎవరన్నా ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే వాళ్ళు ఎవరన్నా బెదిరించడానికి ఎవరన్నా ఊర్లోకి వస్తే ఆడికి తీసుకురావడం, వార్నింగ్ ఇవ్వడం చేసేవాళ్ళం.
అలా వార్నింగ్ ఇచ్చింది ఎవరున్నారు? ఎవరికి ఇచ్చారా వార్నింగ్ మీరు?
జర్రెల్లో ఎంపీటీసీ ఉన్నాడు ఒకడు, అతని పేరు ఏదో తెలీదు, తర్వాత చంపేశారు.
ఆ! సరే. ఎందుకు వార్నింగ్ ఇచ్చారు ఆయనకి?
ఇంతకుముందు అక్కడ మేము ఉద్యమాలు ఉన్నప్పుడే అతను బయట ఉండి, అతను సర్పంచ్ అప్పుడు, సర్పంచ్ ప్రెసిడెంట్ ఏదో రెండు.
ఆ! సరే ఏదో. ఆ!
అప్పుడేమో అతను డబ్బులు డొనేషన్ చేసేవాడు, మీకు ఇది తెప్పిస్తాను అది తెప్పిస్తాను, మీరు ఇంత అంత మనీ కట్టాలి, డబ్బులు కట్టాలి అనేసి అనేవాడు.
హ్మ్.
అలా తీసుకొని అతను జలసాలకి అతను వాడుకునేవాడు. మళ్ళీ డబ్బులు అయిపోయిందంటే మళ్ళీ ఊర్లోకి వస్తాడు. వచ్చి మళ్ళీ ఇంటింటికి వంద యాభై వండుకుంటాడు. నెక్స్ట్ కోళ్ళు కుక్కర్లు అన్నీ పట్టుకెళ్తాడు, వండుకొని తింటాడు, మళ్ళీ జలసా చేస్తాడు. అలా తిరిగేవాడు.
పిలిచి వార్నింగ్ ఇచ్చారా?
పిలిచి వార్నింగ్ ఇవ్వడం, నువ్వు లేదు నేను చెయ్యను, ఇంకా ఇంక మీదట నేను చెయ్యను, ఏదో తెలియక తప్పు చేశాను, ఆ డబ్బులు నేను రిటర్న్ ఇచ్చేస్తాను వాళ్ళకి అన్నాడు.
వార్నింగ్ ఇస్తే ఏమన్నాడు? హ్మ్.
రిటర్న్ ఇచ్చేస్తాను అన్నాడు కానీ ఇవ్వలేదు. తీసుకున్న డబ్బులు ఎలాగ ఇస్తారు సార్, వాళ్ళ దగ్గర ఉండొద్దు ఆ డబ్బులు.
మరి ఎందుకు చంపారు?
తర్వాత అలా చేయడం వల్లే చంపేశాను సార్. అది వార్నింగ్ ఇస్తే అది మానుకోలేదు.
హ్మ్. హ్మ్.
చెయ్యనంటాడు, మళ్ళీ సీక్రెట్గా చేస్తాడు, చెప్పొద్దని చెప్తాడు.
హ్మ్. ఎవరెవరు మీతో పాటు ఎవరు ఉండేవారు దళ సభ్యులు?
నాతో రమణ రమణ కమాండరు, వాళ్ళ ఆవిడ, నెక్స్ట్ శంకరు, గణపతి.
రమణ ఉండేవారా? హ్మ్.
ఇంకొ
ఈ రోజు ఏం చేసేవారమ్మ? దినచర్య ఎలాగుండేది మీది? పొద్దున్న లెగిసి
ఎక్కడన్నాను ఏదన్నా జరుగుతుంది మామూలు గొడవలు,
అంటే మీకు రాజకీయ తరగతులు వాటికి వెళ్ళారా ఎప్పుడైనా చూసారా?
లేసే గొడవలు ఏదైనా జరుగుతున్నాయి అంటే అక్కడికి వెళ్ళాలి, వాళ్ళతో మాట్లాడాలి.
హ్మ్.
ఫైరింగ్ నేర్చుకున్నారా అక్కడ?
మా నేర్చుకున్నాం సార్.
ఎక్కడ?
ఫైరింగ్ అయితే ఇప్పుడు మీరు అన్నారు కదా వైరామారం, ఆ మండలంలోనే పెద్ద డెన్ ఉంటుంది, అక్కడ నేర్చుకున్నాం మేమంతా.
ఆ! ఎన్ని రోజులు నేర్చుకున్నారు?
మూడు నెలలు మొత్తం ఒకే డెన్లో మూడు నెలలు.
హ్మ్.
తర్వాత అదే డెన్ మార్చేగా మళ్ళీ ఎన్కౌంటర్ జరిగింది. ఆ రోజు మా డీసీ
ఎలా జరిగింది ఎన్‌కౌంటర్?
అంటే డెన్లో ఉంటుండగానే ఇలా డౌన్లో ఉంటుంది, డౌన్లో ఉంటే పైనుంచి ఫైరింగ్ చేశారు.
ఆ!
చేస్తే ఆ రోజు చాలామందికి కూడా బట్టలు, బ్యాగులు, గన్నులు అన్నీ ఒగ్గేశారు.
హ్మ్.
నా ప ఇలా పరిగెడుతుంటే నేను బ్యాగ్ పట్టుకెళ్ళాను, కానీ బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోయాను, కానీ షూ మర్చిపోయాను.
హ్మ్.
కాళ్ళంతా రక్తం వచ్చేస్తుంది, ఒక పక్క ముళ్ళు, ఒక పక్క రక్కేసింది, ఒక పక్క తొక్కేసింది, గరులు దున్నేసి ఉన్నాయి ఫుల్లుగా ఇదే టైం. అప్పుడేమో నా పక్కనే ఇలాగా నేను ఇలాగ వెళ్తున్నాను, నా పక్క నుంచే కైలాసం సార్ వస్తాడు, పక్కనే పడిపోయాడు, చనిపోయాడు, బుల్లెట్ తగిలేసింది.
హ్మ్.
ఇలా తిరిగి చూసేసరికల్లా ఇంకా ఆడు కొట్టేసుకుంటున్నారు, నేను లేపే పరిస్థితిలో లేదు, ఓపెన్ ప్లేస్ మొత్తం.
హ్మ్.
అతను చనిపోయారు. ఇంకా మేమైతే నేనే సగం దూరం దాకా వెళ్ళి బ్యాగ్ మొయ్యలేక నేను బ్యాగ్ పడేసాను.
మిమ్మల్ని తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తుపాకులకు పట్టుకోకుండా బరువులు, బ్యాగులు మోయించడానికి తీసుకెళ్ళ తీసుకెళ్తారని పోలీసులు అంటుంటారు. వాస్తవమా?
లేదు సార్, ఎవరి దగ్గర జల మోసుకోవాలి, బట్టలు, షూ, ప్లేటు, గ్లాసులు.
హ్మ్.